తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కుప్పం రూరల్ ఎన్ కొత్తపల్లి గ్రామంలో ఈరోజు ఉరుములు మెరుపులతో కురిసిన చిన్నపాటి వర్షానికి గ్రామంలోని పలుచోట్ల పిడుగులు పడి గ్రామంలోని ఇంటి పైకప్పులు ఎగిరిపోగా, వాటిలో ఉన్నటువంటి డిష్ బాక్సులు, కరెంటు బాక్సులు, ఇంటి లోపల వైరింగ్ మొత్తం కాలిపోగా, ఇంటిలో ఎవరూ లేనందువల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. లోపల ఉన్నటువంటి వస్తువులు చెడిపోయి నష్టపోయినట్టు ఇంటి యజమాని ఉపేంద్ర జ్యోతి తెలుపుగా, గ్రామ సర్పంచ్ అక్కడికి వెళ్లి వారి ఇంటిని సందర్శించి వెంటనే స్పందించి ఏరియా లైన్మెన్కి తెలుపగా వారు ఎల్సీ ఇవ్వడంతో ఊపిరి పీల్చుకున్నారు. గ్రామంలో పలుచోట్ల పిడుగుపాటుకు ట్రాన్స్ఫార్మర్లు ఇతర వస్తువులు నష్టపోయినట్టు గ్రామస్తులు తెలిపారు.
యాడ పడింది లోపు ఉండుమా, ఇక్కడే ఉన్నానే ఉండరా. డేయ్, బయట బయట ఎగురుకోపోతాయి. చేస్తాను లూజ్ మాల్.
అవుట్ వాళ్ళు కట్లే వాళ్ళు
ఉన్నాడు, వీడియో తీస్తాను. దేమా తెప్పుకొని చూడు. గోడ దేమ ఎగురుతుంది.
చేటు పోయిందా?
ఉండు ఉండు ఉండు, ఆడు వీడియో తీస్తాడు.
చేసుకోండి నెత్తం. కరెక్ట్ టైం. చెప్పమ్మా. ఏ ఉండు.
అయ్యా ఆపక తీస్తాను.
రాయిరా.
ఏదో అక్కడేమో ఏం లేదయ్యా.
రాండా మీరు. ఏ టైం లేదమ్మా ఈ రూమ్లో?
ఈవినింగ్ 4 o'clockకి ఫుల్ రైన్ వచ్చింది. బట్ మేమంతా ఆడ అంగడి దగ్గర ఉన్నప్పుడు ఫుల్ రైన్ వల్ల పిడుగు పడి
ఆ సౌండ్ కరెంట్ వాళ్ళని తెలిసింది అని పడమని.
ఎంతసేపు జరిగింది?
4:20కి అట్లా జరిగింది.
ఆ టైంలో ఇంట్లో ఎవరు లేరా?
ఎవరు లేరు.
అప్పుడు మీకు పైన అంటే ఇంకొక ఇల్లు ఉందా?
పైన అంటే షాప్ ఉంది.
అక్కడ షాప్ బాడిగ తీసుకొని అక్కడ ఉంటున్నారు.
రెంట్ కాబట్టి ఎవరు లేరు ఇక్కడ.
అంటే మీ అమ్మ మీ నాన్న ఎవరు లేరు అక్కడ? వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
బెంగళూరులో
అంటే వాళ్ళు వర్క్ పని చేసుకుంటూ ఉన్నారా?
వర్క్ అని వెళ్ళిపోయారు.
కూలి పనులు చేసుకునే వస్తుంది. అయితే ఇప్పుడు వచ్చిన వర్షానికి పిడుగుపాటుకి ఆ పిడుగు వచ్చి ఇప్పుడు ఎక్కడ పడింది చూసారా?
అంటే పైన సన్ లైట్ గొడుగు ఉంది కదా, దాని మీద మొత్తం కింద డ్యామేజ్ అంతా.
దాని మీద పడి ఏమేమైంది డ్యామేజ్?
ఇది కూడా మళ్ళీ వైరింగ్, కింద meter box plus switch boards, ఇల్లంతా కొద్దిగా లైట్ డ్యామేజ్
ఇల్లే క్రాక్ ఇచ్చింది. క్రాక్.
మొత్తం అయితే ఆ దెబ్బకి మొత్తం డ్యామేజ్ అయింది. కరెంట్ బాక్స్లో మొత్తం పోయినాయి, మీటర్తో సహా అన్నీ పోయినాయి.
పోయింది, అన్నీ పోయినాయి.
చెప్పండి, ఏం జరిగింది ఇక్కడ?
ఇంటి పైన పిడుగు పడింది. 5 గంటల 6 గంటలకు మేము వచ్చి చూసే కొందికి గోడలంతా నెర్రలు చీలింది, లైట్లు అంతా పోయింది, వైరింగ్ అంతా కాలిపోయింది, మీటర్ కాలిపోయింది.
మీటర్ కూడా పోయినట్లేనా?
మీటరు వైరింగ్ అంతా పోయింది.
గోడ కూడా డ్యామేజ్ అయింది.
గోడ డ్యామేజ్.
అంటే ఆ టైంకి ఇంట్లో ఎవరు లేరా?
ఇంకా ఇంట్లో ఎవరు లేదు.
లేనందువల్ల ప్రాణహాని అయితే ఎవరికి ఏం లేదు.
ఏం లేదు, చేను కాడ ఉండినారు అందరూ.
అయితే ఇప్పుడు మనకు పడిన వర్షానికి అది సైడ్లో పడింది కాబట్టి ఎవరికి ఎలాంటి ప్రాణహాని లేదు. చుట్టుపక్కల చూసుకుంటే ఆనుకొని కొన్ని చాలా ఇండ్లు ఉన్నాయి. ఎక్కడ ఏమీ జరగకుండా ఆ టైం అందరికీ బాగుంది కాబట్టి ఎవరికి ఎలాంటి ప్రాణహాని లేదు. ఎన్ కొత్తపల్లి గ్రామం.